Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. eroju devuni vagdanam, today's promise.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. జెఫన్యా మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. The Lord thy God in the midst of thee is mighty, he will save. Zephaniah chapter three verse seventeen. దేవుని యొద్దకు వచ్చిన మీ పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము ఆయన జీవించి దేవుడై ఉన్నాడు గనుక సంపూర్ణముగా రక్షించుటకు ఆయన శక్తిమంతుడైన గొప్ప దేవుడై ఉన్నాడు. అది ఎటువంటి సమస్య అయినప్పటికీ దానిలో నుండి నిన్ను విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు విశ్వాసముంచుడి. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. తన యందు భయభక్తులు గల వారి పక్షమున ఆయన వ్యాజ్యమాడును, ఆయనే మిమ్మల్ని రక్షించును. ప్రార్థన. కృపా కనికరము కలిగిన యేసుక్రీస్తు రాజా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, గొప్ప కార్యములు చేసే మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనిల్ బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి యొక్క జీవితాలలో మీరే ఉండి గొప్ప కార్యము జరిగించండి. మీరే సమాధానము దయచేయండి. నీ రక్షణ భాగ్యమును వారికి అనుగ్రహించి అనేకుల ఎదుట నీ సాక్షులుగా మీరే నిలబెట్టుకొనుమని, ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.